ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఆజ్ఞాపిస్తున్నాను తల్లి, ఈ సందేశం కేవలం నీకు మాత్రమే కనిపించిందంటే ఇది నీ కోసమే కాబట్టి ఒంటరిగా వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తండ్రి సాయినాథ, జీవితానికి సకలం సర్వం నువ్వే, ఆది నువ్వే, అంతం నువ్వే, బుద్ధులు నువ్వే, వివేకం నువ్వే. ఈ జీవిత ప్రయాణంలో నేను చేసేటటువంటి యుద్ధానికి ప్రళయము నువ్వే, కర్తవి నువ్వే, శాంతము నువ్వే, నా సర్వగుణానికి అధిపతివి నువ్వే. తండ్రి, నువ్వు పోసినటువంటి ఈ ప్రాణం నిన్నే ప్రాణంగా పూజిస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదు సాయి తండ్రి? నాకు జరిగినటువంటి ప్రతి అవమానాన్ని కూడా దిగమింగుకొని ఎంతో చక్కగా నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ నడుస్తున్నాను. కలిసి రాని ఈ జీవితానికి ప్రతి అవమానాన్ని కూడా భరిస్తూ ఎంతో దుఃఖిస్తున్నాను తండ్రి. అది నీకు కూడా తెలుసు కదా. అయితే మీరు తప్పకుండా నా యొక్క సమాధానం చెప్పండి. కరుణాసాగర సాయి తండ్రి, మీరు ప్రతిరోజు కూడా నా బాధల్ని, నా కష్టాలను చూస్తూనే మీరు ఆలకిస్తూనే ఉంటున్నారు. కానీ ఎందుకని ఈ విధమైన ప్రశ్నార్థకమైన జీవితాన్ని ఇచ్చావు తండ్రి? నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు కదమ్మా. చూడు బిడ్డా, నువ్వు ఈ సమస్య నుంచి ఎక్కడికి కూడా పారిపోవాల్సిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఎప్పుడూ ఉంటానని నీకు చెప్తూనే ఉంటాను కదమ్మా. భగవంతుడు కార్యం అనుకున్న ప్రతీది కూడా ఈ బాబాపై భారం వేసి చూడు, ఎన్నోసార్లు నీకు చెప్తూ ఉన్నాను కదమ్మా. కొన్ని ఆలోచనలతోటి ఎందుకు సతమతమవుతున్నావు బిడ్డ? భయం ఆందోళనతోటి ఎక్కువగా నిరాశపరుచుకుంటూ వెళ్తున్నావు. లోపల ఎంత దుఃఖిస్తున్నావో నాకు తెలియదని అనుకుంటున్నావు తల్లి. నీకు ఎవరి దగ్గరైనా సరే కీడు కలగవచ్చేమో గాని నీ సాయి తండ్రి దగ్గర మాత్రం నీకు ఎలాంటి కీడు జరగదు బిడ్డ.
ఆలస్యం జరిగినా కూడా అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి ముందు కూడా నువ్వు తల ఉంచుకునే పరిస్థితి అయితే నీకు రాదు తల్లి. ఎవరికి కూడా సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. అటువంటి పరిస్థితి నీ సాయి తండ్రి నీకు తీసుకురాడమ్మా. నువ్వు ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. నీ సాయి తండ్రిని నీతో ఎప్పుడు నేను ఉంటాను కదా. నీ జీవితంలో నువ్వు కొన్ని అవమానాలు పడుతున్నావు. అది ఎలాంటివంటే నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా సరే నువ్వు కొన్ని మొయ్యవలసి వచ్చింది. అలాంటి సమస్యల గురించి నువ్వు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరమే లేదమ్మా. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతీదీ కూడా నేను చూస్తూనే ఉంటాను. నువ్వు చాలా ఓపికతో ఉంటావమ్మా. దానికంటే నీకు ఎక్కువ సంతోషాలు బాగా నీ తండ్రి ఇవ్వబోతున్నాడు. నిజంగా ఒక్కొక్కసారి నేను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది బిడ్డ. విపరీతమైనటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని, అలాగే ప్రేమని కలిగి ఉండడం చూస్తే నిజంగా నేనంటే నీకు ప్రేమ, అభిమానం, మీరు నాపై చూపించే భక్తి విధానం చూస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది తల్లి. నా బిడ్డలు ఎప్పుడు కూడా అన్యాయానికి గురవ్వే విధంగా నేను ఎలాంటి పరిస్థితులు కూడా ఏర్పడినివ్వను. ఆ భగవంతుడు నాకు అప్పగించినటువంటి ప్రతి పని కూడా, బాధ్యత కూడా నేను నెరవేరుస్తాను తల్లి. నిర్భయంగా ఉండండి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మీతోనే ఉంటాను, ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటాను. నీకు ఎన్నోసార్లు చెప్తున్నాను కదమ్మా, నీకు ఎంత బాధగా ఉన్నా సరే ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండడం అలవాటు చేసుకో తల్లి. నిజం చెప్పాలంటే నీతో బాధ అంటే నిన్ను బాధ పెట్టే వారితో నీ మనసు కూడా ఒక పెద్ద శత్రువుగా మారుతుంది. అది నిన్ను ప్రశాంతంగా ఉంచనేదు, స్థిరంగా ఉండనివ్వదు. ఏదో ఒక సాగుతో నీ యొక్క ఆనందాల్ని దూరం చేస్తుంది. కాబట్టి నీ మనసుని ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నం చేయబిడ్డా. నిన్ను అవహేళన చేస్తూ బాధ పెట్టే వారి గురించి ఎందుకమ్మా ఎక్కువగా ఆలోచించాలి చెప్పు తల్లి. నీ మనసులో నువ్వు ఎందుకు పాడు చేసుకుంటున్నావు చెప్పు. ఎప్పుడైతే నీ ఆలోచనలన్నీ కూడా నువ్వు విడిచిపెడతావో అప్పుడు నీ మనసు బాగుపడుతుంది. నీలో నీకు తెలియనటువంటి మంచి గుర్తింపు ఉంది తల్లి, దాన్ని బయటపెట్టు. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు. అంతేగాని ఎవరు నిన్ను ఎగతాళి చేస్తారని ముందే ఊహించుకుంటే ఎలా చెప్పు తల్లి. అలాగే నిన్ను ఎందుకు తక్కువ అంచనా వేసుకోవాలి? మొదట నీలో ఉన్న ప్రతిభను గుర్తించు. ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు బిడ్డా. అది సరిపోతుందా లేదా, ఎవరిని ఏదైనా అనుకుంటారా, నన్ను ఎవరిని ఎగతాళి చేస్తారనే సందేహాన్ని కూడా వ్యక్తం చేసే రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయే తప్ప నీలో ఉన్న భయం తొలగిపోదమ్మా. ఒకటి గుర్తుంచుకో తల్లి, నేను అంటే నేను అనేవారిని ఎవరు కూడా నీకు ఎలాంటి సహాయం చేస్తారో చెప్పు. అలాగే మంచి చెప్పే వారితో పాటు కొందరు బాగుపడితే చూడలేని వారందరూ ఉంటారమ్మా. అలాంటి వారి మాటల కోసమా తల్లి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు? అలాంటి వారి మాటల మాయలోన నువ్వు చిక్కుకుంటున్నావు అంటే ఇప్పటికీ అక్కడే శాశ్వతంగా ఉండిపోతావు బిడ్డ.
అస్సలు కోలుకోలేవు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. నిన్ను నువ్వు నిరూపించుకునే కాలాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. ఎందుకంటే కాలం అనేది చాలా పరిగెత్తిస్తుంది. కాబట్టి వచ్చినటువంటి అవకాశాలను చేజార్చుకోవద్దు బిడ్డ. వచ్చినప్పుడే అవకాశాన్ని ఉపయోగించుకో. ఇంతకుముందు చెప్పాను కదా, తప్పు చేయకపోయినా సరే కొన్ని అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. అవి కొందరితో పాటు నువ్వు కూడా భరించాల్సి ఉంటుందమ్మా. సూటిపోటి మాటలతో, వారి యొక్క ప్రవర్తనతోని, లేదంటే చేష్టలతోటి, చర్యలతోటి నీకంటూ ఒక గుర్తింపు లేక వారికి ఏదైనా సరే అలాంటి వారి గురించి ఆలోచిస్తూ బాధతో సమయాన్ని వృధా చేయడం కన్నా వారికి తగిన బహుమతిని గుర్తింపుతోనే ఇవ్వాలని గుర్తుంచుకో తల్లి. అలా నువ్వు ఇవ్వాలంటే నిన్ను నువ్వు తప్పకుండా సిద్ధం చేసుకోవాలి. కాబట్టి భయపడకుండా ముందుకు సాగిపో. నువ్వు అనుకున్నటువంటి పనిలో తప్పకుండా విజయాన్ని పొందుతావు తల్లి. నువ్వు ఏదైతే మొదలు పెట్టావో నీకు ఒకేసారి లాభాన్ని ఇవ్వకపోయినా ముందు ముందు రోజుల్లో ఒక పెద్దగా మారిపోయే నీ కుటుంబాన్ని ఒక మంచి స్థాయిలో చేరుస్తానమ్మా. కాబట్టి నీ బాబాపై నమ్మకాన్ని ఉంచు. నీ సాయి తండ్రి మాటల్ని కొట్టిపారేయద్దమ్మా. నాపై నమ్మకం ఉంచి నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక నేను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టను. నేను ఎప్పుడు కూడా నీ ముందే ఉంటాను తల్లి. నీ పక్కనే ఉండి అన్ని పనులు చూస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ క్షణంలో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నేను నీతోనే ఉంటాను బిడ్డ అని నీకు ప్రమాణం చేస్తున్నాను. నువ్వు కేవలం నాకు నమ్మకాన్ని మాత్రమే ఇవ్వు. నువ్వు పడిపోతావని అనుకుంటే నేను నీకు మద్దతుగా నా చేతులు చాచి ఉంచుతానమ్మా. అయితే ఒక మాట చెప్తాను వినమ్మా. నువ్వు ఉన్న చోటనే కూర్చుని నీ కోరికల్ని, నీ విజయాలను చేరాలంటే నువ్వు ఎప్పటికీ చేరలేవు. నువ్వు నీ ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి. నీ ప్రయత్నంతో నా అనుగ్రహం తప్పకుండా ఉంటుందమ్మా. త్వరలోనే నువ్వు షిరిడి యాత్ర చేసేటటువంటి అద్భుతమైన ఆనందమైన రోజులు రాబోతున్నాయి. నీకు మంచి ఫలితం కలిగించేలా చేస్తాను. నేను నీకు ఇవ్వబోయేటటువంటి మంచి బహుమతి అసలు నువ్వు ఊహించనే ఊహించు తల్లి. కొన్ని రోజులు ఆగి చూడు. నేను ఇచ్చేటటువంటి బహుమతిని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. అంత అద్భుతమైనటువంటి బహుమతి తల్లి. ఆ బహుమతి చూసి నువ్వు చాలా చాలా ఆనందిస్తావు. చీకటి తర్వాత వచ్చే వెలుగుకి చాలా ఆనందం ఇచ్చినట్లుగా కష్టాల తర్వాత వచ్చే సుఖం కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందమ్మా. ఈ జీవిత సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ప్రతిరోజు కూడా ఆందోళనలతో గడుపుతూ రాత్రంతా కూడా ఎవ్వరికీ తెలియకుండా దుఃఖిస్తూ మళ్ళీ ఉదయాన్నే నవ్వుతూ అందరికీ కనిపిస్తున్నావు. ఎవరికీ చెప్పుకోలేక ఏడుస్తూ బాధపడుతూ ఉంటున్నావు. నీకు ఇవన్నీ అసలు వద్దు తల్లి. ప్రశాంతంగా ఈ రోజు నువ్వు మొదలుపెట్టు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి పెట్టు. దానికి తగినటువంటి విజయాన్ని నీ బాబా తండ్రి నీకు పరిచయం చేస్తాడు బిడ్డ. సంతోషంగా ఉండు తల్లి. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.